రేపే శని త్రయోదశి, ఎంతో శక్తివంతమైనటువంటి రోజు. మనకు శనివారం తిథితో కూడా కలుపుకొని వచ్చింది కాబట్టి ఈ రోజును శని త్రయోదశిగా మనకు పరిగణిస్తారనమాట. ఈ శని త్రయోదశి రోజున మీరు ఆవాలతోటి రహస్యంగా ఈ చిన్న పరిహారం గనక చేసినట్లయితే సాక్షాత్తు ఆ శనేశ్వరుడే మీ జీవితానికి సరిపడ సంపదను ప్రసాదిస్తాడు. అంటే తరతరాలు కూర్చొని తిన్నా కూడా తరగని సంపదను ఆ స్వామి మీకు అనుగ్రహిస్తాడు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం ఎన్ని రకాల పూజలు చేసినా, ఎన్ని రకాల నోములు నోచుకున్నా కూడా ఆ శనీశ్వరుని యొక్క అనుగ్రహం లేనిదే మనం జీవితంలో ఏది కూడా సాధించలేము, ఏది కూడా ముందుకు వెళ్ళలేము. కాబట్టి శనిదేవుని యొక్క అనుగ్రహం కోసం, శనిదేవుని యొక్క ఆశీర్వాదం కోసము ప్రత్యేకంగా ఈ శని త్రయోదశి రోజున మీరు శనీశ్వరునికి ఇష్టమైనటువంటి నలుపు రంగు ఆవాలతోటి రహస్యంగా ఈ చిన్న పరిహారం గనక చేసినట్లయితే మీ ఇంటి పరంగా ఉన్నటువంటి శని దోషాలు, అలాగే మీ జాతక పరంగా ఉన్నటువంటి గ్రహాలు అనుకూలత లేకపోవటము, అలా ఏలినాటి శని, అష్టమ శని, ఇలా ఎన్నో రకాలుగా బాధపడుతూ ఉంటాము. ఆ శని అనేది మన జీవితంలో నుంచి పోనప్పుడు, మన జాతక పరంగా శుద్ధి అవ్వనప్పుడు మనకు కష్టాల నుంచి ఎక్కడికి పారిపోలేము. కాబట్టి తప్పనిసరిగా శనివారం రోజున ఆవాలతో ఈ పరిహారం మీరు చేసి మీకున్నటువంటి దోషాన్ని మీ చేతులతో మీరు స్వయంగా తీసేసుకోవటమే ఈ సమస్యకు మంచి పరిష్కారము, అలాగే మంచి రోజు కూడా చెప్పవచ్చు అన్నమాట. ఇలా శనివారంతో కలిసి రావటం శని త్రయోదశి అనేది చాలా అరుదండి. ఎందుకంటే మామూలుగా త్రయోదశి విడిగా వస్తుంది, కానీ శనివారంతో కూడుకొని రావటం వల్ల దానికి శక్తులు అనేవి రెట్టింపు అవుతాయన్నమాట. మనకి శనిదేవుడిని చాలామంది కూడా తెలియక తిట్టుకుంటూ ఉంటారు. శనీశ్వరుడు సున్నిత మనస్కుడు అనమాట. ఆయనను మనం ఎంత ప్రేమగా అభిమానించి, అంటే కొంతమంది బాధలు తట్టుకోలేక తిడుతూ ఉంటారనమాట. కానీ ఎప్పుడూ కూడా అలా చేయకూడదు. మన కర్మానుసారంగా ఏదో జన్మల పాప పుణ్యాల ఫలితంగా మనం ఈ జన్మలో బాధలను అనుభవిస్తూ ఉంటాము. అంతేకాని దానికి శనిదేవుడిది ఏమాత్రం కూడా తప్పు లేదు. శనీశ్వరుడు మంచి వాళ్ళని ఎప్పుడూ కూడా కాపాడుతూ ఉంటాడు. తప్పు చేస్తే మాత్రం వాళ్ళ అంతు చూడకుండా వదిలిపెట్టడనమాట. కాబట్టి శనీశ్వరుడు చాలా కరెక్ట్గా ఉంటాడు. అలాగే సున్నిత మనస్కుడు. ఆయనతో కన్నీళ్లు పెట్టుకొని మనం ఏదైనా వేడుక కోరుకొని ఏదన్నా సమస్యను చెప్పుకుంటే మన కోరికలో న్యాయం కనుక ఉన్నట్లయితే తప్పకుండా ఆ తండ్రి తీరుస్తాడనమాట. కాబట్టి మన జీవితానికి లక్ష్మీదేవి అనుగ్రహం ఎంత ముఖ్యమో అలాగే శనీశ్వరుని అనుగ్రహం కూడా అంతే ముఖ్యం. ఈ రోజున శనివారంతో కూడుకొని వచ్చింది కాబట్టి చాలామంది వెంకటేశ్వర స్వామికి కూడా పూజలు చేసుకుంటూ ఉంటారు. అలా మీరు వెంకటేశ్వర స్వామితో పాటుగా శనీశ్వరుడికి అంటే నవగ్రహాల దగ్గరకు, దేవాలయం దగ్గరకు వెళ్ళి అక్కడ నవగ్రహాలు ఉంటాయి కదా, ఆ నవగ్రహాల దగ్గర చక్కగా దీపారాధన చేసుకొని వెలిగేటటువంటి దీపంలో అంటే ఆ మట్టి ప్రమిదలో వచ్చేటప్పటికి ఒక స్పూను నల్ల నువ్వులు లేదా ఒక చిటికెడు నల్ల నువ్వులు గనక మీరు వేసినట్లయితే మీ జాతక పరంగా ఉన్నటువంటి ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఎందుకంటే నల్ల నువ్వులు, అవి నువ్వులు అనేవి శనీశ్వరుడికి అంకితం చేయబడినవి. మన దోషాలను తీసేసుకోవటానికి నువ్వులు అనేవి చాలా శక్తివంతంగా ఉపయోగపడతాయి. కాబట్టి మీరు తప్పకుండా దీపం వెలిగించినప్పుడు ఈ చిన్న పని చేయండి. అలాగే స్వామివారి దగ్గర మనకు నల్ల నువ్వులతో బెల్లంతో చేసినటువంటి లడ్డులు కానివ్వండి, ఇలాంటివి కూడా మీరు ప్రసాదంగా పెట్టవచ్చు. అలాగే ఈ రోజున మీరు ఎవరికన్నా పేదవారికి నల్ల నువ్వులు కానివ్వండి, నల్ల మినుములు కానివ్వండి, లేదా మిరియాలు కానివ్వండి, వంట నూనె కానివ్వండి, ఇలాంటివి మీరు పేదవారికి దానంగా పంచినప్పుడు మీ జాతకంలో ఉన్నటువంటి ఈ ఏలినాటి శని, అర్ధాష్టమ శని మొత్తం కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఎందుకంటే వీటి రూపంలో శని అనేది వెళ్ళిపోతుందన్నమాట. అవి తీసుకున్న వాళ్ళకి ఎటువంటి నష్టము ఉండదు. కానీ ఇచ్చిన మనకు మాత్రం చాలా మంచి జరుగుతుంది, మనకు బాగా కలిసి వస్తుంది. శనిదేవుడు పుట్టినటువంటి రోజును శని త్రయోదశిగా చెప్పుకుంటూ ఉంటారు. సూర్యపుత్రుడు అని కూడా శనిదేవుడిని చెప్పుకుంటూ ఉంటారు. ఎందుకంటే సూర్య భగవానుకి అలాగే సతీ ఛాయాదేవికి కలిగినటువంటి సంతానమే మనకు శనీశ్వరుడు అనమాట. అంటే సూర్యపుత్రుడు అని చెప్పేసి, అలాగే ఛాయాసుతుడు అని చెప్పేసేసి కూడా మనకు శాస్త్రాల్లో పిలుస్తూ ఉంటారనమాట. ఈ రోజున ఏంటంటే త్రిమూర్తులకు కూడా ఎంతో ఇష్టమైనటువంటి రోజు. అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకు, అలాగే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడికి కూడా ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు. శివకేశవులకు కూడా ఎంతో ఇష్టమైనటువంటి రోజుగా చెప్పుకుంటూ ఉంటారు. ఇలాంటి తిథి రోజున మీరు చేసేటటువంటి ఏ పరిహారమైన శనిని తీసేసుకోవటానికి, మన జీవితంలోకి మంచిని తెచ్చిపెట్టుకోవటానికి చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుంది. ఈ రోజున మీరు నలుపు రంగు బట్టలు ఎవరికన్నా దానంగా ఇచ్చినా కూడా మంచిది. చెప్పులు ఎవరికన్నా పేదవారికి దానంగా ఇచ్చినా కూడా చాలా మంచిదనమాట. ఆవాలు నలుపు రంగులో ఉండే ఆవాలే మనకి ఈ పరిహారానికి కావాలి. పసుపు రంగులో ఉండే ఆవాలు మనకు పరిహార పరంగా ఉపయోగపడవు. కాబట్టి మీరు చక్కగా స్నాన కార్యక్రమాలు పూర్తి చేసుకున్న తర్వాత ఒక మట్టి ప్రమిదను కానీ లేకపోతే ఒక తెల్లని కాగితం కానీ తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ నల్ల ఆవాలు, 2 లవంగాలు, ఎంత ఒక్క స్పూను రాళ్ళ ఉప్పు, 2 మనకు బిర్యానీ ఆకులు ఉంటాయి కదా, ఆ బిర్యానీ ఆకులు, అలాగే 2 కర్పూరం బిళ్ళలు, 4 అంటే 4 నల్ల మిరియాలు, ఇవన్నీ కూడా మీరు ఒక మట్టి ప్రమిదలో వేసేసి దాని మీద నువ్వుల నూనె కూడా వేసేసి కర్పూరంని కూడా అంటే కొంచెం చిదిమేసేసి పొడిలాగా చేసేసి మీరేం చేస్తారంటే మీ ఇంటి ప్రతి రూమ్లో అంటే అన్ని గదుల్లో కూడా తిరగాలి ఆ ప్రమిదను తీసుకొని. మనకి వంటగది, బెడ్రూము, హాలు, ఇంటి చుట్టూత పరిసరాల్లో, మన వరండాలో అట్లాగా చక్కగా తిరగండి ఆ ప్రమిదను తీసుకొని. తిరిగిన తర్వాత ఆ ప్రమిదను తెచ్చి మీరు మీ ఇంటి మధ్యలో హాల్లో పెట్టేసేసి అగ్గిపుల్లను గీసేసి కాల్చేసేసేయండి. అలా కాల్చినప్పుడు ఏంటంటే పొగ అనేది వస్తుందన్నమాట. ఆ పొగ ఏంటంటే మీ ఇంటి లోపల ఉన్నటువంటి చెడును, నకారాత్మక శక్తులను అన్నింటినీ కూడా గ్రహించేస్తుందన్నమాట. కాబట్టి మీ ఇంటి నడి మధ్యలో అలా కాల్చండి. కాల్చటం వలన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చొని ఉన్నటువంటి దరిద్ర దేవత పూర్తిగా బయటికి వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి మన ఇంటిలోకి అడుగు పెడుతుంది. ఇందులో వేసిన ప్రతీవి కూడా శనీశ్వరుడికి చాలా ఇష్టమైనవి. అంటే మిరియాలు శనీశ్వరుడికి ఇష్టం. నలుపు రంగులో ఉన్నటువంటి మిరియాలు పరిహార పరంగా చాలా శక్తివంతమైనవి. ఆవాలు మనకు చెడును తీసేసి మంచిని బాగా తెచ్చిపెడతాయి అన్నమాట. ఉప్పు మనకు దిష్టిని దోషాన్ని తీసేసి మనకున్న అప్పులను కష్టాలను తొలగిస్తుంది, సంపదను రెట్టింపు చేస్తుంది. లక్ష్మీదేవికి ఇష్టం అన్నమాట. కర్పూరం శుద్ధి అయినది, మనకి ఇవన్నీ చక్కగా కాలటానికి ఉపయోగపడుతుంది. బిర్యానీ ఆకులు ఏంటంటే ప్రకృతి యొక్క అనుగ్రహం అనేది బిర్యానీ ఆకులకు పుష్కలంగా ఉంటుంది. కాబట్టి ఇందులో వేసిన ప్రతివి కూడా పరమ పవిత్రమైనవి, ఎంతో శక్తివంతమైనవి. ఇలా చేసి మీరు ఆ తర్వాత వచ్చినటువంటి బూడిదను ఏదన్నా పారే నీళ్ళల్లో కానీ లేకపోతే షింకులో కానీ పోసేస్తే సరిపోతుందన్నమాట. దీనివల్ల మీకు ఇంటి పరంగా ఉన్నటువంటి చెడు శని ప్రభావాలు అన్నీ తగ్గిపోతాయి. ముఖ్యంగా జ్యేష్ఠాదేవి ఆ యొక్క ఘాటుకి, ఆ యొక్క పొగకి బయటికి పారిపోతుందన్నమాట. దీనితో పాటుగా మనకు శనేశ్వరుడి యొక్క ఆశీర్వాదము, అనుగ్రహాలు కూడా పుష్కలంగా దక్కుతాయి. ప్రత్యేకమైనటువంటి ఇలాంటి తిథుల్లో ఈ పరిహారం అనేది సరిసమానమైందని చెప్పేసి ఈ ఆవాల పరిహారం మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. ఇంతకుముందు మీరు చెప్పుకున్నట్లుగా దీపంలో కూడా నల్ల నువ్వులు వేసుకోవటము, ఈ నల్ల నువ్వులు, వంట నూనె ఇలాంటివి కూడా మీరు ఎవరికన్నా దానంగా ఇవ్వాలి. కానీ ఇంటికి కొనుక్కొని ఏవి తెచ్చుకోకూడదు. నలుపు రంగులో ఉన్నటువంటి ఆవాలు, మినుములు, మిరియాలు అవ్వచ్చు, లేదా వంట నూనె అవ్వచ్చు, ఇలాంటివి చెప్పులు, ఇనప వస్తువులు కానివ్వండి, ఇలాంటివి ఏవి కూడా పొరపాటును కూడా ఇంటికి తెచ్చుకోకూడదు. ఆఖరికి రాళ్ల ఉప్పును కూడా ఇంటికి కొనుక్కొచ్చుకోకూడదు. ఈరోజు కావాలంటే మీరు ఉప్పును కూడా ఎవరికన్నా దానంగా ఇవ్వటం వలన ఆ ఉప్పు రూపంలో దరిద్రం అంతా కూడా వెళ్ళిపోతుందన్నమాట. మామూలుగా అయితే ఉప్పు ఎవరికి ఇవ్వకూడదు, కానీ ఈ రోజున మీరు దానంగా ఉప్పు ప్యాకెట్ను కూడా పేదవాళ్ళకి ఇవ్వటం వలన మీ సంపద అనేది రెట్టింపు అవుతుంది. అలాగే ఈ రోజున దీపారాధన చేసినప్పుడు దీపంలో కూడా నువ్వుల నూనెతో మీరు దీపారాధన చేసినట్లయితే ఆ నువ్వుల నూనె అంటే ఏంటి, చెడుకు గుర్తు అనమాట. అంటే శనీశ్వరుడికి ఇష్టం అనమాట. అది ఎలాగైతే కాలిపోతుందో మన సమస్యలు కూడా అలాగే కాలిపోతాయి అని చెప్పేసేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. అలాగే ఈ రోజున శనీశ్వరుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేసినా కూడా చాలా మంచిది. మీరు కూడా స్నానం చేసేటప్పుడు ఒంటికి చక్కగా నువ్వుల నూనె పట్టించుకొని, అంటే మసాజ్ లాగా చేసుకొని అట్లా తర్వాత స్నానం చేస్తే మీకు చాలా మంచిది. శని దోషాలు మీ పరంగా కూడా పూర్తిగా తొలగిపోతాయి అన్నమాట. ఇవన్నీ కూడా మీరు చక్కగా స్నానం చేసిన తర్వాత చెయ్యాలి. రేపు పొరపాటును కూడా మాంసాహారం అనేది వండకూడదు, తినకూడదు. దూర ప్రయాణాలు ఏదన్నా ఉంటే అత్యవసరం తప్ప దూర ప్రయాణాలు కూడా చేయకూడదు. నలుపు రంగు బట్టలు పొరపాటును కూడా ధరించకూడదు. ఎలాంటి మూగజీవులను కూడా హింసించకూడదు. కాకి కనిపిస్తే కాకి కూడా ఒక ముద్ద ఆహారంగా ఏమైనా పెట్టండి. కుక్కలకు కూడా పెట్టడం వలన చాలా మంచి జరుగుతుందన్నమాట. ఎందుకంటే మూగజీవులను ఈ రోజున హింసిస్తే మాత్రం చాలా పాపం తగులుతుంది.
శనీశ్వరుడికి మూగజీవులంటే చాలా ప్రీతికరం అన్నమాట. అలాగే స్వామివారికి నలుపు రంగులో కానీ లేదా నీలి రంగులో ఉన్నటువంటి పుష్పాలతో పూజ చేయటం వలన మనం చేసేటటువంటి పూజ స్వామివారికి చెందుతుంది. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఇంట్లోనూ పూజ చేసుకోవాలి. తప్పనిసరిగా తలంటు స్నానం కూడా ఆచరించాలి. రెండు పూట్ల కూడా స్నానం అనేది చేయాలి. చేయకపోతే శని దోషాలు అనేవి మన వెంట పడేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఇంకా ఈ రోజున ఏంటంటే తిట్లు, శాపనార్థాలు, గొడవలు పెట్టుకోవటాలు ఇలాంటివి తగ్గించుకొని సాధ్యమైనంత వరకు మీరు మౌనంగా ఉండగలిగితే మీకు ఆ శనీశ్వరుడి యొక్క ఆశీర్వాదం అనేది పుష్కలంగా దక్కుతుంది. ఎందుకంటే మనం తెలిసి తెలియని చేసినటువంటి పొరపాట్లే మనకు కర్మల రూపంలో చుట్టుకుంటాయండి. అలా కానీ అవి మనకు తెలియక, అంటే మనం చేసిన తప్పు మనకు తెలియక ఏంటంటే ప్రతిదీ కూడా దైవాన్ని నిందిస్తూ ఉంటాము. ముఖ్యంగా ఈ శని ఎందుకు మమ్మల్ని ఇట్లా పట్టి పీడిస్తుంది అని చెప్పి తిట్టుకుంటూ ఉంటాము. అలా చేయటం వలన ఏంటంటే మనకి ఇంకా సమస్యలు అనేవి పెరుగుతాయి. కాబట్టి ఎప్పుడూ కూడా శనీశ్వరుడిని తిట్టుకోకూడదు. మనం ఎలాంటి కార్యాలు చేస్తే మంచి జరుగుతుంది అని అలాంటివి చూసుకొని చేయటం వలన మన సమస్యలు తగ్గి ఇంకా ఆ శనీశ్వరుడే మనల్ని కాపాడుతూ ఉంటాడనమాట. కాబట్టి తప్పనిసరిగా ఈ రోజున చక్కగా నవగ్రహాల దగ్గరికి వెళ్ళి ఇట్లా పూజలు చేసుకోవటం, ఇలాంటి నియమాలు పాటించి ఇలా ఆవాలతో మీరు ఈ పరిహారం కనుక చేసినట్లయితే మీకున్నటువంటి సమస్యల నుంచి పూర్తిగా మీరు బయటపడి సంతోషంగా ఉంటారు. ఆ శనీశ్వరుడి యొక్క ఆశీర్వాదంతో లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి. సంతోషం కూడా మీ సొంతం అవుతుంది. కోరిన కోరికలు కూడా తీరుతాయి. అర్థమైంది కదండి ఏం చేయాలి ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మిత్రులు ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేస్తే ఉపయోగపడుతుంది. కామెంట్ బాక్స్లో ఓం శనీశ్వరాయ నమః అనేటటువంటి కామెంట్ని చేయటం వలన మీకు మీ కుటుంబానికి ఆ శనీశ్వరుడి యొక్క అనుగ్రహము ఆశీర్వాదాలు దక్కుతాయి, దక్కాలి అని చెప్పేసేసి మీరు సంతోషంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అంటే ఉద్యోగ ప్రాప్తి, ఐశ్వర్య ప్రాప్తి, సంతాన ప్రాప్తి, వివాహ ప్రాప్తి, ఆరోగ్య ప్రాప్తి, మీ మనోవాంఛ సిద్ధించాలని చెప్పి కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.